Sri Rama Nanem అంటే ఏమిటి? సాధారణంగా వీటిని రామ్ టంకా అని పిలుస్తారు. ఇవి పూర్వకాలంలో చెల్లామణిలో ఉన్న అధికారిక కరెన్సీ అన్నమాట కాదు. ఇవి ప్రధానంగా దేవాలయాల్లో పూజల కోసం లేదా పండగ సమయాల్లో, తీర్థయాత్రల సమయంలో భక్తులకు స్మారక చిహ్నాలుగా ఇవ్వటానికి ముద్రించినవన్నమాట. నాణెం ఎలా ఉంటుంది? ముందు వైపు సాధారణంగా శ్రీరాముడు, సీత, లక్ష్మణుడు మరియు హనుమంతుడు ఉన్న శ్రీరామ పట్టాభిషేక చిత్రం ఉంటుంది. వెనుక వైపు హనుమంతుని చిత్రం లేదా కొన్ని బీజాక్షరాలు, యంత్రాలు లేదా ముద్రించిన సంవత్సరం, ఉదాహరణకు 16 16 కానీ, 17 17 కానీ, 18 18 అని కానీ ఉంటాయన్నమాట. అంటే ఇవి రాగి, ఇత్తడి, వెండి లేదా పంచలోహాలతో తయారు చేయబడి ఉంటాయి. ఈస్ట్ ఇండియా కంపెనీ నాణ్యాలు అపోహలు చాలామంది దగ్గర ఉన్నాయన్నమాట. ఈ 16 16 అని కానీ 18 18 అని కానీ రాసి ఉంటే శ్రీరామ నాణ్యాలు కనిపిస్తూ ఉంటాయి. వాస్తవం, ఈస్ట్ ఇండియా కంపెనీ హిందూ దేవుళ్ళ బొమ్మలతో అధికారిక కరెన్సీని జారీ చేయలేదు. 19వ శతాబ్దం చివరిలో లేదా 20వ శతాబ్దంలో పాతగా కనిపించటానికి ఉద్దేశపూర్వకంగా పాత సంవత్సరాలను అంటే ఈ 16 16 లాంటివి ముద్రించి వీటిని తయారు చేశారు. ఇవి కేవలం మతపరమైన టోకెన్లు మాత్రమే. విలువ మరియు మోసాలు జాగ్రత్త. ఈ నాణాల చుట్టూ అనేక పుకార్లు ఉన్నాయి. దయచేసి వీటి విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. రైస్ పుల్లర్ ఈ నాణాలకు అతీంద్రియ శక్తులు ఉన్నాయని, ఇవి బియ్యాన్ని లాగుతాయని, వీటిని ఇంట్లో ఉంచితే కోట్లు కురుస్తాయని నమ్మించి కొందరు మోసాలకు పాల్పడుతుంటారు. ఇది పూర్తిగా అవాస్తవం. నిజమైన విలువ ఇవి పురాతన వస్తువులు కాబట్టి నాణెం సేకరణదారుల దగ్గర వీటికి కొంత విలువ ఉండవచ్చు. అది నాణెం యొక్క లోహం, వయస్సు మరియు స్థితిని బట్టి వందల నుండి కొన్ని వేల రూపాయల వరకు మాత్రమే ఉంటుంది తప్ప కోట్ల రూపాయలు కాదు. ఆధ్యాత్మిక ప్రాముఖ్యత చాలామంది హిందువులు ఈ నాణాలను పవిత్రంగా భావిస్తారు. దీపావళి లేదా శ్రీరామనవమి వంటి పండుగల సమయంలో లక్ష్మీ పూజలో వీటిని ఉంచి పూజిస్తారు. వీటిని ఇంట్లో ఉంచుకోవటం శుభప్రదంగా భావిస్తారు. సర్వేజన సుఖినో భవంతు.